అందరికీ నమస్తే అండి. ఇప్పటి వరకు మన ఛానల్లో వచ్చేసి నేను డిఫరెంట్ డిఫరెంట్గానైతే శారీ పిన్స్ తయారు చేసి చూపించాను. మనకి థ్రెడ్ ర్యాపింగ్ అలా చేసి చూపించాను, ప్లెయిన్గా కూడా చూపించాను. ఇప్పుడు వచ్చేసి ఈ గోల్డ్ కలర్ శారీ పిన్ అనమాట. ఇది ఒకసారి చూడండి, శారీ పిన్ వచ్చేసి ఇలా గోల్డ్ కలర్లో ఉంటుంది. మనకి ఇది వచ్చేసి శారీ పిన్ కుచ్చిళ్ళకి పెట్టుకోవచ్చు, లేదు అంటే మనకి మనకి పైటకి వచ్చేసి కుచ్చిళ్ళు ఉంటాయి కదా, పైన ఫల్లుకి కూడా పెట్టుకోవచ్చు అనమాట. దీని మీద నేను డిజైన్ తయారు చేసి చూపిస్తాను. నేను పెద్ద సైజ్ కాసులు అయితే తీసుకున్నాను రెండు. మనము పర్ల్ తీసుకోండి, లేదంటే ఒక బీడ్ లాంటిది హ్యాంగింగ్ అయ్యే తీసుకోండి, ఏదైనా తీసుకోండి. నేనైతే పింక్ కలర్ బీడ్ హ్యాంగింగ్ అయ్యేదైతే తీసుకుంటున్నాను, లేదంటే మోనాలిసా బీడ్స్ తీసుకున్న బాగానే ఉంటుంది. ఇప్పుడు నేను లోటస్ డిజైన్ కోసము నేను వచ్చేసి గ్లాసీ కుందన్స్లో పింక్ అండ్ గ్రీన్ తీసుకుంటున్నాను. అంతే మనకి స్క్వేర్ ఒకటి తీసుకుంటున్నాను. మధ్యలో పెట్టుకోవడానికి మనకు ఒక త్రీ ఎంఎం బీడ్ అయితే తీసుకుంటున్నాను అనమాట. సెరామిక్లో మనకు వచ్చేసి వైట్ సెరామిక్లో రౌండ్ త్రీ ఎంఎం తీసుకుంటున్నాను. నాకు ఇవైతే సరిపోతాయి. నేనైతే బీ సిక్స్ థౌసండ్ గ్లూ తీసుకుంటున్నాను. ఇప్పుడు దీని మీద అయితే మనము వచ్చేసి కాసులు అంటించేసుకుందాం. మనము కాసులకి వచ్చేసి ఈ పైన ఎక్స్ట్రా ఈ లింకులను అయితే కట్ చేసేసుకోవాలి. మనకి ఆ లింక్స్ కట్ చేసేటప్పుడు కొంచెం నీట్గా చేసుకోండి. మీకు వెనక పైన మాత్రం ఏ మాత్రం కూడా ఇలా తట్టుకోకుండా, ఎందుకంటే శారీకి పెట్టుకునే పిన్స్ కాబట్టి మనం కొంచెం అవి నీట్గా ఉండేలాగా వాటిని కట్ చేసుకోవాలన్నమాట. మనకి పోగులు అనేవి శారీ పోగుస్ అనేవి డిస్టర్బ్ అవుతాయి అనమాట. చూడండి, ఇలా కట్ చేసుకోవాలి. ఇప్పుడు మనము నేను వచ్చేసి ఫస్ట్ నేను గ్లూ అంటించుకోవడానికి ముందు నేను ఇది అనేది నేను ఈ సీల ప్యాటర్న్ లాగా ఉండేది హ్యాంగింగ్ చేసుకోవడం కోసం పెట్టుకుంటున్నాను అనమాట. అది నేను ఎలా పెట్టుకుంటున్నానో చూపిస్తాను. మనకి ఇక్కడ చిన్న హోల్ ఉంటుంది. ఈ హోల్లో నుంచి ఇది బయటికి రావాలన్నమాట. ఇలా ఇలా రావాలి. దీన్ని మనం మెలి పెట్టుకోవాలి. ఇంత అయితే మనకు అవసరం లేదు, ఎందుకంటే మనం బీడ్ అనేది మనం హ్యాంగింగ్ చేయడం కోసము దాన్ని కొంచెం మనం మెలి పెట్టుకోవడం కోసం కట్ చేసుకుంటే సరిపోతుంది. ఫింగర్ ఎప్పుడైనా ఇలా పెట్టుకొని దీన్ని ఇలా కట్ చేసేయండి. మీకు ఎంత కావాలో అంతే ఉంటుందన్నమాట. ఎక్స్ట్రా కట్ చేసేయచ్చు. ఇప్పుడు మనకి ఇలాంటి కట్టర్ ఉంటుంది. ఈ కట్టర్ తోటి దీన్ని మెలి పెట్టుకోవాలి. ఫస్ట్ మనము వచ్చేసి దీన్ని ఇలా కిందికి అనాలి. మీరు చూడండి ఒకసారి, ఇది కిందికి అనుకోవాలి. ఇలా ఇలా కంప్లీట్గా కిందికి అనేసేయాలి. తర్వాత మనము దీన్ని మెల్లిగా మెలి పెట్టుకోవాలన్నమాట. రౌండ్గా వచ్చేలాగా మెలి పెట్టుకోవాలి. నీట్గా ఉండేలా చూసుకోండి. చూడండి, ఇలా మనకి ఇక్కడ కూడా ఒక రింగ్ లాగా మనకి ఉండాలన్నమాట. రింగ్ ఎందుకు ఉండాలి అంటే మనం ఈ సీల ప్యాటర్న్ అనేది ఇక్కడే ఉంటుంది. మనము ఈ పిన్ శారీ పిన్ మనం తీసినా ఇది అస్సలు ఊడి కిందికి రాదు, ఇది కిందికి రాదు, పైకి రాదు అనమాట. అందుకని సీల ప్యాటర్న్ లాగా ఉండేది మనం తీసుకోవాలన్నమాట. ఇప్పుడు నేను వీడియోలో చూపించిన ఈ సీల ప్యాటర్న్ అంటే ఇలాంటివి మనకి దొరుకుతాయి. ఇవైతే నేను అమెజాన్లో తీసుకున్నాను. దీని మీద కూడా నేను ఫుల్ వీడియో అయితే నా ఛానల్లో చేశాను అనమాట. ఇలాంటి సీల ప్యాటర్న్ ఉండే పిన్ అయితే ఒకటి తీసుకోవాలి. దాన్ని ఎక్స్ట్రా ఉన్నది కట్ చేసుకోవాలి. ఎక్స్ట్రా ఉన్నది కట్ చేసి మనం దీన్ని అయితే ఇలా మెలి పెట్టుకోవాలన్నమాట. సరిపోతుంది ఇంత. ఎందుకు అంటే మనము ఈ బీడ్ అనేది మనము ఫోల్డింగ్ చే మనం ఈ బీడ్ అనేది మనకి హ్యాంగింగ్ అవ్వాలి కాబట్టి నేను ఈ మాత్రం అయితే ఉంచుకున్నాను. ఇప్పుడు మనం వచ్చేసి ఫస్ట్ అయితే మనము బీ సిక్స్ థౌసండ్ గ్లూని అయితే అప్లై చేసుకోవాలి.
మనకి అమ్మవారి కాసులు అయితేనండి నీట్గా మనకి గట్టిగా స్టిక్ అయిపోవాలన్నమాట. మీరు బీ సిక్స్ థౌజండ్ కానీ బీ సెవెన్ థౌజండ్ కానీ ఐరన్ వాటి మీద ఏది వాడినా కానీ మనకి కొంచెం అదనేది మనకి గట్టిగా స్టిక్ అయిపోయేలాగా ఉండే గ్లూ మాత్రమే తీసుకోవాలి. మనము ఇప్పుడు వచ్చేసి గ్లూ అంటించేసుకోవాలి. ఇక్కడ లోటస్ డిజైన్ అనమాట. మనకి ఫస్ట్ వచ్చేసి మధ్యలో ఒకటి పెట్టుకోవాలి, అటు ఇటు సైడ్ మనం ఒక అటొకటి ఇటు ఒకటి పెట్టేసుకోవాలి. మనకి ఇది త్రీ డీ డిజైన్ అండి, చాలా బాగుంటుంది అనమాట. మనకి తర్వాత గ్రీన్ పెట్టేసుకోవాలి, కింద వచ్చేసి గ్రీన్ పెట్టుకోవాలి. మనము డైరెక్ట్గా ఇలా పిన్ మీద చేయాలి అంటే మనకి కొంచెము చేయటము భయం అనిపించిన వాళ్ళు, నేను చెప్పాను కదా మనకి బకరం అనేది మనకి టూ త్రీ క్వాలిటీస్ అయితే దొరుకుతాయని చెప్పాను. అలాంటి బకరం ఒకటి తెచ్చేసుకొని ఫస్ట్ బకరం మీద ట్రై చేయండి మీరు. నేను ఎందుకు బకరం మీద చేయమని చెప్తున్నానంటే పేపర్ మీద కానీ మనకి చేయటం కుదరదు, లేదు అంటే ఏదైనా ఒక క్లాత్ మీద అయితే చేయాలి. మనం కొంచెం స్టిఫ్గా ఉన్న క్లాత్ మీద అయితే తయారు చేయాలి. దానికంటే నేనైతే బెటర్ బెస్ట్ అని బకరం బెస్ట్ అని చెప్తాను. దాని మీద అయితే మీరు ట్రై చేయండి. ట్రై చేస్తే మీకు ఆ డిజైన్ అనేది ఈజీగా వస్తుంది. ఇప్పుడు మనం మధ్యలో అనేది మనము జర్కనైనా పెట్టుకోవచ్చు, రౌండ్ కుందనైనా పెట్టుకోవచ్చు. నేను వచ్చేసి సెరామిక్ రౌండ్ వైట్ అయితే పెట్టేసుకుంటున్నాను. ఇలా ఇది కొంచెం ఆరిన తర్వాత మనం కింద మనము బీడ్ అనేది హ్యాంగింగ్ చేసుకుందాం. మనకి ఇప్పుడు ఇది కొంచెము ఆరిందనమాట. ఇప్పుడు మనం దీన్ని కొంచెం ఓపెన్ చేసి ఈ పర్ల్ అనేది పెట్టేసుకుందాం. ఫస్ట్ నేను వచ్చేసి ఒక చిన్న పర్ల్ని పెట్టుకున్నాను, తర్వాత పెద్ద బీడ్ని అయితే పెట్టుకుంటున్నాను. నెక్స్ట్ వచ్చేసి మళ్ళీ నేను ఒక చిన్న పర్ల్ని అయితే పెట్టుకుంటున్నాను. మనము ఈ లింక్ అనేది ఇప్పుడు జాయింట్ చేసేసుకోవాలి. చూడండి, మనకి జాయింట్ అనేది నీట్గా ఉండాలన్నమాట, ఎక్కడ ఓపెన్ అవ్వకుండా నీట్గా ఉండాలి. చూడండి, ఇలా ఉండాలి. మనకి ఇది దూరి వచ్చేలాగా ఉండకూడదు అనమాట, ఇలా ఉంటుంది. చాలా బాగుందండి ఇది. మనము శారీకి పైన కుచ్చులకి పెట్టుకోవచ్చు, ఫల్కి కుచ్చు ఫల్కి వచ్చేసి మనకి షోల్డర్ మీద పెట్టుకోవచ్చు, మనకి కనపడేలాగా. లేదు అంటే మనకి కుచ్చుల్లో కూడా పెట్టుకోవచ్చు అనమాట. శారీ పిన్గా కూడా యూజ్ చేసుకోవచ్చు, రెండు విధాలుగా యూజ్ చేయొచ్చు అనమాట. చాలా అంటే చాలా బాగుంటుంది, ఎవరైనా తయారు చేసుకోవచ్చు అనమాట. నాకైతే చాలా బాగా నచ్చింది అనమాట ఇది. చూసారు కదండి వీడియో, మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోద్దు. ఎలా ఉంది అనేది అయితే కామెంట్ చేయండి.